ఆలోచించుకోవాలి ఒకసారి. ఏం చేసేసారో? ఎందుకు పిల్లల మీదకి కీడొస్తుంది? ఎందుకు భార్య మీదకి కీడొచ్చేస్తుంది? ఎందుకు ఫ్యామిలీ గలిబిలైపోతుంది? ఏంటి మాకు శోధన అని కొంతమంది ఉంటారు. అందరు కాదులే. కొంతమంది బ్రదర్స్ ఉంటారు. ఏం పెట్టుకుని ఉంటారు బయట మనకి తెలియదు కానీ, అవును ప్రభు నాయన, మేము చాలా శోధన గురవుతున్నాం నాయన. చూసుకోండి ఒకసారి ఏం చేసుకొచ్చేసారో మరి. బయట ఎవరికి తెలియదు, భార్యకి తెలియకుండా, పిల్లలకి తెలియకుండా ఏం చేసేస్తున్నారు? ఏం లావాదేవీలు పెట్టుకుంటున్నారు? ఎవరితో పొత్తు పెట్టుకుంటున్నారు? ఏ దెయ్యాలతో కనెక్షన్ పెట్టుకున్నారు? ఏంటో చూసుకోండి ఒకసారి. ఇక్కడే problem. Pride and ego. Ego is that another form of pride అనమాట. ఈ రెండు ఉన్నప్పుడు మనం తప్పు చేస్తామని ఒప్పుకోనే ఒప్పుకోం. కనీసం చెక్ చేయడానికి ప్రయత్నం చేయం. మనకు తెలిసి ఉంటుంది, మనకు పతా హై, మనకు తెలుసు, కానీ లేదు. అది ఒప్పుకుంటే గొడవలు అయిపోతాయేమో ఇంట్లో. దావీదు చేసిన, బత్షెబతో చేసిన పాపం వలన వచ్చిన పర్యవసానం ఎప్పుడు గమనించారా? 51వ కీర్తనలో దావీదు ప్రార్థన చేశాడు, క్షమించమన్నాడు. వా.